అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండగ గురించి తెలుసు. సంక్రాంతి పండగను మూడు రోజులు చేసుకుంటూ ఉంటాము. భోగి పండగ, కనుమ పండగ, మకర సంక్రాంతి. అయితే అందరికీ తెలియని ఒక విషయం ఏంటంటే భోగి పండగకు ఇంద్రుడికి సంబంధం ఉంది. అసలు భోగి పండగకు ఇంద్రుడికి సంబంధం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మకర సంక్రాంతి పండగ అంటే ముగ్గులతో, గొబ్బెమ్మలతో, రైతుల ఇంటికి చేరిన ధాన్యంతో, కొత్త అల్లుళ్లతో కోటి సౌభాగ్యాల పండగ సంక్రాంతి అని చెప్పటం జరుగుతుంది. సంక్రాంతి ముందు రోజు వచ్చే పండగను భోగి పండగ అంటారు. ప్రతి పండగ వెనక ఒక పురాణ కథ ఉంటుంది. అలాగే ఈ భోగి పండగ వెనక కూడా ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. పూర్వము ప్రజలు వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలని కోరుకుంటూ ఇంద్రుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేవారు. ఇంద్రుడిని అంతగా పూజిస్తూ ఉండటం వల్ల ఇంద్రుడికి చాలా గర్వం వచ్చేసింది. అతడి గర్వాన్ని చూసిన శ్రీకృష్ణుడు అవసరమైన వాటిని ప్రసాదించే దేవతలను పూజించటం సహజమే, ఇంద్రుడంత విర్రవీగటం తగదు, ఇంద్రుడి గర్వం అణచాలి, లేకపోతే అది ప్రజల విషయంలో మిగిలిన దేవతల విషయంలో ఇంద్రుడి ప్రవర్తన వేరుగా మారే అవకాశం ఉంది అని భావించి ఇలా చేస్తాడు. ఇంద్రుడిని పూజించటానికి సిద్ధమవుతున్న వారితో ఇలా అంటాడు. ఇక్కడ మన ఆవులు ఎంతో తృప్తిగా మేత వేయటం వలన మనకు చక్కగా పాలిస్తున్నాయి. వాటికి కావలసిన గడ్డి మనకు గోవర్ధన పర్వతం నుంచే లభిస్తుంది. అలాంటప్పుడు మనం ఇంద్రుడిని పూజిస్తూ గోవర్ధన పర్వతాన్ని పూజించకపోవటము ఎంతవరకు న్యాయము? అందుకే మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాము అన్నాడు. వాళ్ళందరూ అలాగే చేయటంతో ఇంద్రుడికి కోపం పెరిగిపోతుంది. వారికి తగిన బుద్ధి చెప్తామనుకొని భీకరమైన వర్షాలు కురిపిస్తాడు. అప్పుడు అందరూ శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి తమ బాధ చెప్పుకుంటారు. వెంటనే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిపట్టుకుని గోవులకు దాని కింద ఆశ్రయాన్ని కల్పిస్తాడు. ఇంద్రుడు తన వద్ద ఉన్న ఏడు రకాల మేఘాలను వర్షింపజేసినప్పటికీ వాళ్ళనేమీ చేయలేకపోతాడు. దానితో ఇంద్రుడి యొక్క గర్వం అణిగిపోతుంది. శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనం తెలుసుకున్న ఇంద్రుడు క్షమించమని వేడుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇంద్రుణ్ణి మన్నించి భోగి పండగ రోజు ఎప్పటిలాగే మళ్ళీ ఇంద్రపూజ జరిగేందుకు అనుమతిస్తాడు. ఇది భోగి పండగకు సంబంధించిన ఒక చిన్న పురాణ కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.